గ్రామ పంచాయతీ కార్మికుల యూనియన్ తరఫున నేను మాట్లాడుతున్నాను.
మీ పేరు?
నా పేరు గఫూర్ మియా, సిఐటియు మండల అధ్యక్షులు, కోడుమూరు. ఈరోజు కోడుమూరు గ్రామ పంచాయతీలో 80 మంది కార్మికులు పనిచేస్తున్నారు. ఇందులో 16 మంది స్వచ్ఛ భారత్ కార్మికులు ఉన్నారు. మిగతా వాళ్ళంతా గ్రామ పంచాయతీ నిధులతో పనిచేస్తూ ఉన్నారు. ఎన్నో ఏళ్ల నుంచి చాలామంది కష్టపడి పనిచేస్తూ ఉంటే పోరాటం చేయంగా చేయంగా ఇప్పటికీ 10,000 రూపాయలు పెంచారు. మరి మిగతా బ్యాలెన్స్ పెంచుతామని చెప్పేసి మాట ఇచ్చినటువంటి పాలకవర్గం ఈరోజు జీతాలు పెంచమని చెప్తే మా దగ్గర ఏం లేదు, పైనుంచి రావాలి, డిపిఓ నుంచి రావాలి, ప్రభుత్వం ఇంతకన్నా ఎక్కువ పెంచొద్దని చెప్పేసి బెదిరిస్తూ ఉంది అది ఈరోజు. ఎందుకంటే పంచాయతీ కార్మికులు 10,000 రూపాయలతో బతకడం చాలా కష్టంగా ఉంది. ఎందుకంటే పెరిగినటువంటి నిత్యావసర వస్తువుల ధరలు కానీ, వాళ్ళ పిల్లల చదువులు కానీ, వాళ్ళు చేస్తున్నటువంటి మల మూత్రాలు ఎత్తేసి ఈరోజు గ్రామాల్లో శుభ్రం చేస్తూ ఉంటే అనారోగ్యాల బారిన పడితే వైద్యం ఖర్చులకే ఈరోజు 5-6 వేల రూపాయలు అయిపోతూ ఉన్నాయి. దాని కారణంగా ఈరోజు గ్రామ పంచాయతీ పాలకవర్గం కానీ అధికారులు కానీ జీతాలు పెంచమని గత 2 ఏళ్ల నుంచి మొరపెట్టుకున్నా అసలు పట్టించుకున్న పాపాన లేదు. కాబట్టి పైనుంచి ఆర్డర్ తెస్తే మనం తెస్తామా ఇస్తామని చెప్పేటటువంటి ధోరణిలో మాట్లాడుతున్నారే తప్ప ఇంకొకటి లేదు. సుప్రీంకోర్టు గతంలో 1990లో ప్రతి కార్మికునికి, పారిశుద్ధ్య కార్మికులందరూ కూడా 26,000 రూపాయలు వేతనం ఇవ్వాలని చెప్పేసి జీవో కూడా పాస్ చేసింది. కానీ ఇంతవరకు కూడా ప్రభుత్వం దాన్ని అమలు చేయడం లేదు. మేము 26,000 రూపాయలు కోరడం లేదు. కనీసం అవసరాలు తీర్చడానికి కోసమన్నా కనీసం ఒక 15,000 రూపాయలన్నా ఇవ్వండి, పారిశుద్ధ్య కార్మికులపైన దయదలచండి అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. కాబట్టి ఈ యొక్క మా డిమాండ్స్ను ప్రభుత్వం డిమాండ్లు అంగీకరించాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. గఫూర్ మియా, కోడుమూరు.
సింపుల్గా.